Hi friends, welcome to my channel. రోహిణి గురించి నిజం బయటపడిపోవడంతో రోహిణి చెంప పగలగొట్టి ఇంటి నుండి బయటకు గెంటేసిన ప్రభావతి మనోజ్. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? నిజంగానే రోహిణి గురించి నిజమంతా కూడా ప్రభావతికి తెలిసిపోయిందా? అసలు సీరియల్లో ఏం జరుగుంటుంది తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్రతం చేస్తున్న మౌనికని ఏదో విధంగా తన చేస్తున్న వ్రతాన్ని చెడగొట్టాలి అని చెప్పేసి కంకణం కట్టుకుంటాడు సంజయ్. అయితే మౌనిక వంటగదిలో తనకే తెలియకుండా నాన్ వెజ్ పొట్లాన్ని పెట్టేసి, మౌనిక అక్కడ మంచూరియా తెచ్చుకున్నాను, నాకు ప్లేట్లో వేసివ్వి అని చెప్తాడు. మౌనిక ఇదంతా తెలియకుండా వంటగదిలోకి వెళ్ళి వెంటనే తన చేతులతోనే పొట్లాన్ని నిప్పి చూస్తుంది. అక్కడ నాన్ వెజ్ ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే తన అత్తగారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య ఏంటత్తయ్య ఇది, నేనే వ్రతం చేస్తున్నానని నాన్ వెజ్ వండనని ఆయనకు చెప్పాను కదా, ఆయన చూడు మళ్ళీ ఎలా చేశారో అని చెప్పంగానే ఇక చాలా కోపంతో రగిలిపోతూ మౌనిక వాళ్ళ అత్తగారైతే వెంటనే ఆ నాన్ వెజ్ పొట్లాన్ని తీసుకుని వెళ్ళి డస్ట్బిన్లో పడేస్తుంది. అలా పడేసిన తర్వాత సంజయ్ దగ్గరికి వెళ్ళి, ఏంట్రా బలుపెక్కి కొట్టుకుంటున్నావా ఏంటి, నీకు ఉదయాన్నే చెప్పాను కదా నాన్ వెజ్ తను వండదని చెప్పేసి, అయినా వ్రతం జరుగుతున్న ఇంట్లో నాన్ వెజ్ తినడానికి నీకెలా మనసొప్పిందిరా అని తిడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వచ్చిన నీలకంఠమైతే, ఏం జరిగింది, ఎందుకు వాడి మీద ఆడిపోసుకుంటున్నావు అని అంటాడు. మీ కొడుకు చేసిన పని ఏమీ బాగోలేదు. మౌనిక ఎంతో కష్టపడి ఉదయం నుండి వ్రతం చేస్తూ ఉంటుంది. దాన్ని పాడు చెయ్యాలని సంజయ్ చూస్తున్నాడు. తను చేసేది మన ఇంటి మంచి కోసమే కదా అని చెప్పంగానే వెంటనే సంజయ్ని ఇట్రా అని చెప్పేసి సైగ చేస్తాడు నీలకంఠం. ఏంట్రా నువ్వు చేసిన పని, ఇంట్లో పూజలు వ్రతాలు జరిగినప్పుడు ఇలాగా మనకి నచ్చినట్టు చెయ్యడం తప్పది. ఇలాంటి పని ఎప్పుడు కూడా నువ్వు చెయ్యకు, నీకు తినాలి అనిపిస్తే బయటకు వెళ్ళి తినిరా అని అంటాడు. అదేంటి నాన్న నువ్వు కూడా మౌనికను వెనకేసుకుని వస్తున్నావేంటి అని అంటూ ఉంటాడు సంజయ్. అయితే వెనకేసుకుని రావడం కాదురా, దేవుడి దగ్గర పరాచకాలొద్దు అని చిన్న వార్నింగ్ అయితే ఇస్తాడు. ఛ, ఇప్పుడు ఈ ఇంట్లో ఇదే గోలైపోయింది అని చెప్పేసి సంజయ్ అయితే అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇక ఇంటి దగ్గర అయితే బ్యూటీ పార్లర్కి తన పేరు తీసేశారు అన్న నిజాన్నైతే ప్రభావతికి మనోజ్ ద్వారా తెలిసిపోతుంది. ప్రభావతికి ఏం చెప్పాలి అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వచ్చిన రోహిణి అయితే మన ఫ్రాంచైజీ చాలా బాగుంటుంది, రేపటి నుంచి చాలా లాభాలు వస్తాయండి అని చెప్పంగానే ప్రభావతి అయితే పేరులో ఏముందమ్మా, పేరుంటే ఏంటి లేకపోతే ఏంటి, మీ వ్యాపారం 3 పువ్వులు 6 కాయల వర్ధిల్లితే అంతే చాలు అని అంటూ ఉంటుంది. సరే రోహిణి, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి రోహిణిని తన గదికైతే పంపిస్తుంది. రోహిణి వెళ్ళిపోయిన తర్వాత వెనకాలే ప్రభావతి కూడా వెళ్తుంది. ఇదంతా చూసిన బాలు సత్యమైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి నాన్న, ఏంటి అమ్మ ఇంత జరిగినా కూడా ఒక్క మాట కూడా ఏమీ అనలేదేంటి, ఏదో తేడా కొడుతుందేంటి అని అంటూ ఉంటాడు. బాలు అయితే నిజమేరా, మీ అమ్మని అర్థం చేసుకోవడం చాలా కష్టం అని చెప్తూ ఉంటాడు సత్యం. పక్కనే ఉన్న మీనా అయితే ఏంటండి ఈరోజు అత్తయ్య గారు చాలా విచిత్రంగా కనిపిస్తున్నారు, అసలు రోహిణిని ఒక్క మాట కూడా ఎందుకు అనలేదు అని చెప్పంగానే మా అమ్మ గురించి నీకేమీ తెలియదు మీనా, ఈ తుఫాన్ వచ్చే ముందు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అదేవిధంగా మా అమ్మ కూడా తుఫాన్ లాంటిదే, ముందు ప్రశాంతంగానే ఉంటుంది, తర్వాత తుఫాన్ ఆటోమేటిక్గా కట్టలు తెంచుకుని బయటకు వచ్చేస్తుంది, చూస్తూ ఉండు ఏం జరుగుతుందో అని చెప్పంగానే ఇక వెనకాలే రోహిణి వెనకాల వెళ్ళి తన గదిలో నుంచుని ఉన్న ప్రభావతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ఏంటత్తయ్య ఏంటి ఇలా వచ్చారేంటి అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, నువ్వు పార్లర్ పేరు మార్చేసావు కదా, నన్ను లెక్క చేయడం కూడా మానేశావు, అయినా నా పార్లర్ పెట్టింది నా డబ్బుతో పెట్టావు, కనీసం పార్లర్ పేరు మార్చినప్పుడైనా నాకు చెప్పాలా లేదా, ఏంటి నాటకాలు ఆడుతున్నావా ఏంటి అంటే, అది అత్తయ్య మీకు చెప్పాలని అనుకున్నాను, కానీ పని ధ్యాసలో ఉండి మర్చిపోయిన అత్తయ్య, పార్లర్కి మీ పేరు లేకపోవచ్చు, కానీ భవిష్యత్తులో బాగా లాభాలు వచ్చిన తర్వాత మీ పేరు మీద మళ్ళీ నేను పార్లర్ ఓపెన్ చేస్తాను. నేనేమో నీ మీద నమ్మకం పెట్టేసుకుని అందరికీ నా పేరు మీద నా కోడలు పార్లర్ నడిపేస్తుంది, బోల్డు బోల్డు లాభాలు వచ్చేస్తున్నాయి అనో తెగ చెప్పేసుకుంటున్నాను. చివరికి ఆ మీనా ముందు పిచ్చిదాన్ని చేసావు నన్ను. కనీసం మీనా కూడా ఏదైనా చేసేటప్పుడు చిన్న మాట చెప్తుంది అని అనుకునేదాన్ని, కానీ మీనా కూడా డబ్బుల విషయంలో నాకు చెప్పలేదు, ఎందుకంటే నన్ను లెక్క చేయడమే మానేసింది. ఇప్పుడు నువ్వు కూడా ఇలా చేసావంటే అది భవిష్యత్తులో నన్ను పట్టించుకోవడం కూడా మానేస్తుంది. అయినా నువ్వు నాకెందుకు చెప్పలేదు అని చెప్పేసి రోహిణి పీక పట్టుకుని అడుగుతూ ఉంటుంది. అత్తయ్య నొప్పొస్తుంది అత్తయ్య, వదలండి. అయినా మీరు ఆ చిన్న దానికే ఇంతలా రియాక్ట్ అవ్వడం ఏమాత్రం కరెక్ట్ కాదు. డబ్బులు వస్తాయని చెప్తున్నాను కదా, అయినా ఎందుకు మీరింత సైకోలాగా తయారయ్యారు అని అంటూ ఉంటుంది. ఏంటే వాగుతున్నావు, నేను సైకోలా కనిపిస్తున్నానా?
నువ్వు నెల నెల కాస్త డబ్బులు పడేస్తే నీ వెనకాలే తిరిగే కుక్క పిల్లనని అనుకున్నావా? నేను మీ అత్తగారిని, ఈ ఇంటి యజమాని, ఇల్లు తాకట్టు పెట్టి మరీ డబ్బులు ఇచ్చాను. ఎందుకు ఇచ్చాను అనుకున్నావు? నువ్వు నా పేరు మీద పెట్టి రన్ చేస్తున్నావని బోర్డే తీసేసావంటే ఇక నువ్వు ఎన్నెన్ని ఫ్రాడ్లు చేస్తుంటావో. నువ్వు ఇంకా ఎన్ని దాచావు? ఇదొక్కటే దాచావా, లేకపోతే ఇంకా ఏవైనా దాచావా అని చెప్తావా లేదా అని చెప్పేసి ఇక సీరియస్ అయిపోతూ ఉంటుంది. అబ్బబ్బే ఏం లేదత్తయ్య, నేను ఎలాంటిది ఏం దాచలేదు నీ దగ్గర, నొప్పి వస్తుంది అత్తయ్య, తీయండి తీయండి అని అంటూ ఉంటుంది. ఇంతలో రోహిణి దగ్గరికి రావాలనుకున్న మనోజ్ ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఏం చేస్తున్నావేంటి? రోహిణిని చంపేయాలనుకుంటున్నావా? ముందు చేయి తీస్తావా లేదా అని ఒక్కసారిగా రోహిణి మెడ మీద ఉన్న ప్రభావతి చేయి తీసి పక్కకైతే గెంటేస్తాడు. లేదురా, ఇది చాలా నాటకాలు ఆడుతుంది, నువ్వు దీన్ని గుడ్డిగా నమ్మేస్తున్నట్టున్నావు. ఈరోజు పార్లర్ మీద నా పేరే తీసేసింది, అది కూడా మనకి ఇప్పటివరకు చెప్పలేదు, నీ అంతటి నువ్వు తెలుసుకున్నావు కాబట్టి. ఇక ఎన్నెన్నో దాచిపెట్టేసే ఉంటుంది. రోహిణిని నమ్మాలంటే నాకు కొంచెం అనుమానంగానే అనిపిస్తుంది అని చెప్పంగానే, లేదమ్మా రోహిణి చాలా మంచిది, ఇప్పటి వరకు నేను ఏ ఉద్యోగం చెయ్యకపోయినా తను నన్ను ప్రేమిస్తుంది కాబట్టి తనే అన్ని ఖర్చులు చూసుకుంటుంది. ఇలా ఎవరు చూసుకుంటారు? ఉన్నట్టుండి రోహిణి మీద ఇంత అబండాలు వేయడం నాకేమి నచ్చలేదమ్మా అని చెప్పంగానే మళ్ళీ మనోజ్ ఎక్కడ బాధపడతాడో రోహిణిని నిలదీస్తానని చెప్పేసి ఇక ప్రభావతి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక రోహిణి అయితే కూర్చుని బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇక మనోజ్ అయితే తనని ఓదారుస్తాడు. రోహిణి, మా అమ్మ అలాగే ఉంటుంది, మా అమ్మ పద్ధతి అంతే, తనకి కోపం వచ్చినా తట్టుకోలేము, ప్రేమ వచ్చినా తట్టుకోలేము, తన్ని నువ్వే అర్థం చేసుకోవాలి, ఈ విషయమేమీ నువ్వు మనసులో పెట్టుకోవద్దు అని ఓదార్చి అక్కడ నుండి ప్రభావతి దగ్గరికి అయితే వెళ్తాడు మనోజ్. అలా వెళ్ళిన మనోజ్ అయితే, ఏంటమ్మా ఏంటి నువ్వు ఎంత కోపంగా ఎందుకలా తయారయ్యావు? రోహిణి మెడ మీద చెయ్యేశావంటే నువ్వు చేసింది నాకేం నచ్చలేదమ్మా అని అంటూ ఉంటాడు. లేదురా, రోహిణి ఇంత పెద్ద పని చేసింది అంటే ఇంకా ఎన్నెన్నో దాచిపెట్టే ఉంటుంది, అదేంటో కూడా మనం తెలుసుకోవాలి. ఒకసారి రోహిణి వాళ్ళతో మాట్లాడు, వాళ్ళ నాన్నతో మాట్లాడి చూడు, రోహిణి వాళ్ళ మావయ్యతో అన్నా ఒకసారి మాట్లాడి చూడు, ఇప్పటి వరకు మనం ఎవ్వరం మాట్లాడలేదు కదా, ఒకసారి నువ్వు మాట్లాడు. అసలు మలేషియా అనేది ఉందా లేదా కూడా మనం తెలీదు, రోహిణి చెప్పిన మాటల్ని గుడ్డిగా నమ్ముతున్నాము అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అప్పటి వరకు డౌట్ రాని మనోజ్కి కూడా డౌట్ అయితే వస్తుంది.
వెంటనే రోహిణి దగ్గరికైతే వెళ్తాడు. రోహిణి ఒకసారి మీ నాన్నతో మాట్లాడాలనుంది అని చెప్పంగానే రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోయి, మా నాన్నతో ఏం మాట్లాడతావు మనోజ్, నేనేం మాట్లాడతలేదు కదా అని చెప్తూ ఉంటుంది. నువ్వు మాట్లాడవు సరే, నెంబర్ ఇవ్వి నేను మాట్లాడతాను అని అంటూ ఉంటాడు మనోజ్. అబ్బెబ్బే, నెంబర్ కూడా లేదు నా దగ్గర, ఎందుకంటే నేను మాట్లాడతలేదు కదా అని కవర్ చేయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది రోహిణి. అయినా కూడా మనోజ్ వినిపించుకోడు. సరే అయితే మీ మలేషియా మావయ్య ఉన్నాడు కదా, ఆయనకు ఒకసారి ఫోన్ చెయ్యి మాట్లాడదామంటాడు. ఆయన కూడా అయ్యో ఇరుక్కుపోయానా ఏంటిప్పుడు, ఇప్పుడు ఎవరికి ఫోన్ చేసినా ఏదైనా తేడాగా మాట్లాడితే నా పని అయిపోతుంది, ఇప్పటికే వీళ్ళు చాలా కోపంలో ఉన్నారు నా మీద, ఇప్పుడు ఏ విధంగా మేనేజ్ చేయాలి అని అనుకుంటూనే, అయ్యో మనోజ్ మా మావయ్య మలేషియాలో లేడు కదా, ఎక్కడికో పని మీద వేరే దేశం వెళ్ళాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు అని చెప్తూ ఉంటుంది రోహిణి. అయినా సరే మనోజ్ అస్సలు వినిపించుకోడు. నెంబర్లు అనేవి నాకు ఇవ్వి, నేను మాట్లాడతాను అని చెప్తాడు. ఆ నెంబర్లన్నీ కూడా తీసుకుని తన దగ్గరే ఉంచుకుని ఫోన్ అయితే చేస్తాడు. తన ఫోన్లో నుంచి ఫోన్లన్నీ కూడా రింగ్ అవుతూ ఉంటాయి. ఒక్కసారిగా మనోజ్ రోహిణి వంకైతే కోపంగా చూస్తాడు మనోజ్. వెంటనే అటు పక్కనున్న మాణిక్యం ఎత్తేసి రోహిణి అనుకుని చెప్పేసి, ఏంటమ్మా రోహిణి, ఏంటి మళ్ళీ ఏదైనా డ్రామా ప్లే చెయ్యాలా? ఇదివరకు మావయ్య క్యారెక్టర్ ఇచ్చావు, ఇప్పుడు ఏం క్యారెక్టర్ ఇవ్వబోతున్నావు అని చెప్తాడు. ఇదంతా విన్న మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోయి, రోహిణి చెప్పిందంతా కూడా అబద్ధమే, మా అమ్మ చెప్తుంది నిజమే అని చెప్పేసి ప్రభావతిని పిలుస్తాడు. ప్రభావతి అయితే రోహిణి దగ్గరికి వస్తుంది. రోహిణి అయితే గజ గజ వణికిపోతూ ఉంటుంది. అమ్మ నువ్వు చెప్పిందంతా కూడా నిజమే, అవన్నీ కూడా నాటకాలే, అక్కడ పార్లర్ ఒక్కటే కాదు మలేషియా అనేది కూడా నాటకమే. ఇదిగో ఇప్పుడే నాకు ఈ విషయం అర్థమయ్యింది, మలేషియా మావయ్య అని చెప్పి ఎవరినో తీసుకొచ్చి నాటకాలన్నీ కూడా ఆడించింది. ఛా రోహిణి, నువ్వెంత మోసగత్తెవా, ఇంత మోసం చేస్తావా అని చెప్పి నిలదీస్తూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక రోహిణి, నన్ను క్షమించు మనోజ్, నిన్ను ఎక్కువగా ప్రేమించాను కాబట్టే నాకు ఇలా అబద్ధాలు చెప్పడం తప్పలేదు. ఒకవేళ నిజం తెలిస్తే అత్తయ్య అస్సలు ఊరుకోరని చెప్పేసి నేను ఈ డ్రామాలన్నీ కూడా ఆడాల్సి వచ్చింది అని చెప్తూ ఉంటుంది. అప్పటికే కోపంలో ఉన్న ప్రభావతి ఇక నిజం తెలిసి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఎక్కడ లేని కోపం తెచ్చుకొని లెగిసి వెంటనే రోహిణి చంప పగలగొట్టి, ఇంతలా మోసం చేసావు కదే నన్ను, డబ్బున్న దానివని చెప్పేసి నిన్ను ఏ పని చెయ్యనివ్వకుండా ఆ పనంతా కూడా మీనా చేత చేపించాను, నేను ఎంత మూర్ఖురాలను అని చెప్పేసి వెంటనే రోహిణిని ఇంటి నుండి బయటకు గెంటేస్తుంది. ఇక రోహిణికి డబ్బు లేదన్న విషయం తెలిసిపోయి మనోజ్ కూడా ప్రభావతితో చేతులు కలిపి రోహిణికి ఇలాంటి తగిన శాస్తి జరగాలి అని చెప్పేసి మనోజ్ కూడా అంటాడు. ఇన్నాళ్ళు మనోజ్ మీద ప్రేమతో ఉన్న రోహిణి అయితే, నేను నిన్ను ప్రేమించాను మనోజ్, కానీ నువ్వు నా డబ్బుని ప్రేమించావని ఇప్పుడే అర్థమయ్యింది అని చెప్పేసి అక్కడ నుండైతే రోహిణి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన బాలు, మీనా అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.